ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో కీర్తనల గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానములో 8వ కీర్తన వరకు కొన్ని విషయాలు మనం నేర్చుకుని ఉన్నాం. ప్రతి కీర్తనలో కొన్ని మూల వాక్యముల గురించి మాత్రమే మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు 9వ కీర్తనలో వ్రాయబడిన విషయాలు మనం నేర్చుకుందాం. ఈ 9వ కీర్తన దేవుడు తన శత్రువులను శిక్షించినప్పుడు ఆయనకు వందనాలు చెల్లిస్తూ దావీదు చేసినటువంటి ప్రార్థన. 10వ వచనములో మనం చదువుకుంటే, యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామము ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు అని ఆ వచనములో వ్రాయబడి ఉన్నది. ప్రభునందు ఆత్మీయులరా, మన దేవుడు పునరుత్థానమునకు కూడా ఆయన దేవుడై ఉన్నాడు గనుక మరణ ద్వారమున ప్రవేశించకుండా ఆయన నన్ను ఉద్ధరించువాడు అని 13వ వచనములో దావీదు గారు మాట్లాడుచు ఉన్నారు. ఇక 10వ కీర్తనలో మనం చదువుకుంటే, దుష్టులను నాశనము చేయమని దేవునికి చేసినటువంటి ప్రార్థన. 4వ వచనములోను 18వ వచనములోను మనం చదువుకుంటే, దుష్టులు పొగరికి యెహోవా విచారణ చేయడనుకుందురు, దేవుడు లేడని వారు ఎల్లప్పుడూ కూడా యోచించుదురు. తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయమును స్థిరపరిచితివి, చెవియొగ్గి ఆలకించితివి అని ఈ వచనాల్లో కీర్తనకారుడు మాట్లాడుచు ఉన్నాడు. ఇక 11వ కీర్తనలో ప్రభువు నీతిమంతులను సంరక్షించడము గురించి ఈ కీర్తనకారుడు మాట్లాడుచు ఉన్నాడు. దేవుడు నీతిమంతులను దుష్టులను పరిశీలించునని ఈ వచన భాగములో చెప్పబడింది. 11వ కీర్తన 5వ వచనములో మనం చదువుకుంటే ఆ విషయాలు అక్కడ రాయబడ్డాయి. ఇతరులకు హాని చేసేటువంటి వారిని దేవుడు ద్వేషిస్తాడు. ఏ విధంగానైనా ఒక విద్యార్థి పెద్ద తరగతికి వెళ్ళడానికి ఎలాగైతే పరీక్షలు రాస్తాడో, అలాగే దేవుడు కూడా మనలను పరీక్షించేటువంటి సమయంలో ఆయన మనలను ఆత్మీయతలో ఒక ఉన్నతమైనటువంటి తరగతికి పంపించాలి అని దేవుడు చూస్తూ ఉన్నాడు.
ఇక 12వ కీర్తనలో నాలుకను వాడుట గురించి వ్రాయబడిందండి. ఈ కీర్తన ఆరంభము ఎలా ఉన్నది అంటే, భక్తిపరులు మరియు నమ్మకత్వము గలవారు తక్కువైపోవచ్చు ఉన్నారు అని ఈ కీర్తన మొదలవుతూ ఉంది. ఆ తర్వాత 3 వచనాల్లో నాలుకను గురించి వ్రాయబడి ఉన్నది. ప్రభునందు ఆత్మీయులరా, అబద్ధములు, తర్వాత ముఖస్థుతి, మోసము, అహంకారము ఇవన్నీ కూడా నాలుక ద్వారా వ్యక్తపరచబడతాయి. భక్తుపరునికి ఉండేటువంటి ప్రధానమైనటువంటి గుర్తు ఏమిటంటే మాటల్లో ఉండేటువంటి దయాలుత్వము. అయితే భక్తిహీనులు ఏం చేస్తారు అంటే, మా నాలుకల చేత మేము సాధించదము, మా పెదవులు మావి, మాకు ప్రభు ఎవడని వారు అనుకుంటారు. అయితే కొత్త నిబంధనలో యాకోబు పత్రిక 3వ అధ్యాయము 2వ వచనములో మనం చదువుకుంటే యాకోబు భక్తుడు ఈ రీతిగా తెలియచేయిచు ఉన్నాడు, తన నాలుకను అదుపులో పెట్టుకున్నవాడే పరిపూర్ణుడు అని ఆ వచన భాగములో వ్రాయబడి ఉన్నది. ఇక ఈ 12వ కీర్తనలో 6వ వచనాన్ని కూడా మనం గమనించినప్పుడు, యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మారులు కరిగి ఊదినటువంటి వెండి అంత పవిత్రములు అని 12వ కీర్తన 6వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. కాబట్టి భక్తిపరుడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటాడండి. కనుక అతడు మాట్లాడే ముందు ఏం చేస్తాడు అంటే, ఏమి మాట్లాడాలో ఆలోచిస్తాడు. అతనికి సందేహం ఉన్నప్పుడు తన మాటలను తన హృదయము అనేటువంటి కొలిమిలో వేసి తన హృదయాన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. నేను ఇది చెప్పడం అవసరమా, లేకపోతే దీనిని మరికొంత సున్నితంగా నేను చెప్పగలనా, లేదా నేను నిజమే చెప్తున్నానా, లేదా నేను ప్రేమతో మాట్లాడుచున్నానా లేదా అనేటువంటి విషయాన్ని భక్తిపరుడు అన్ని రకాలుగా ఆలోచిస్తాడు. ఇలా అన్ని రకాలుగా పరీక్షించి ఆ తరువాత అతడు ఏమి చెప్పాలో, ఎలా చెప్పాలో ఆ తర్వాత నిర్ణయించుకుంటాడు. ఇక 13వ కీర్తనను మనము గమనించినప్పుడు ఇబ్బందులలో సహాయము కొరకు దేవునికి చేసేటువంటి ప్రార్థన ఈ 13వ కీర్తన. ఈ 13వ కీర్తన ముగింపును మనము గమనించినప్పుడు, నాకు మహోపకారములు చేసి ఉన్నటువంటి ప్రభువును నేను కీర్తించెదను అనే మాటతో ఈ కీర్తన ముగించబడుతూ ఉంది. ఇక 14వ కీర్తన మనం గమనించినప్పుడు దుష్టుడు ఎలా ఉంటాడో ఈ కీర్తన వర్ణిస్తూ ఉంది. 14వ కీర్తన మొదటి వచనంలో మనం చదువుకుంటే, ప్రతి నాస్తికుడు కూడా, అంటే దేవుడు లేడు అని చెప్పేటువంటి ప్రతి ఒక్కడు కూడా బుద్ధిహీనుడు అని ఆ వచన భాగంలో వ్రాయబడి ఉన్నది. పతనమైనటువంటి మానవుని యొక్క పరిస్థితిని గురించి 2, 3 వచనాల్లో కీర్తనకారుడు వర్ణిస్తూ ఉన్నాడు.
ఇవే వచనాలు రోమాపత్రిక 3వ అధ్యాయములో 10వ వచనము నుండి 12వ వచనం వరకు మనం చదువుకుంటే ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఇక 15వ కీర్తనలో మనం గమనించినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో నివసించడానికి ఒక మనిషికి ఏ ఏ అర్హతలు ఉండాలో వాటి గురించి ఈ 15వ కీర్తనలో వర్ణించబడ్డాయి. ఈ దేవుని సన్నిధిలో నివసించేటువంటి ఆ మనిషి ఎలా ఉంటాడు అంటే, అతడు హృదయంలో ఉన్నటువంటి సత్యమును పలకాలి, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారిని అతడు ఘనపరచాలి అని 15వ కీర్తనలో ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. దేవుని సంఘంలో మనము కూడా అప్పుడప్పుడు ప్రజలను ఘనపరుస్తూ ఉంటామండి. అది ఎప్పుడంటే వారు ధనవంతులైతే, లేకపోతే వారు అధికారులైనప్పుడు, పేరు ప్రఖ్యాతులుగాంచిన వారైనప్పుడు వారిని మనము ఘనపరుస్తూ ఉంటాం. అయితే జాగ్రత్తగా మనం గమనించినప్పుడు వారు ధనవంతులైనందుకు లేకపోతే పేరు ప్రతిష్టలు కలిగినందుకు కాకుండా వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నందుకు వారిని ఘనపరచాలి అని ఈ కీర్తనలో వ్రాయబడి ఉన్నది. ఈ కీర్తనను ధ్యానిస్తూ దాని వెలుగులో మన హృదయాన్ని పరీక్షించుకోవాలి. ఎందుకంటే అలా చేసేవారు ఎన్నడూ కూడా కదల్చబడరు అని 15వ కీర్తన 5వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఈ లోకములో ఉన్నటువంటి అనేక విషయాలు కదల్చబడతాయండి. అయితే ఈ 15వ కీర్తనలో రాయబడినటువంటి విషయాలను ఎవరైతే పరీక్షించి వాటి ప్రకారంగా చేస్తారో ఇక వారెప్పుడు కూడా కదల్చబడరు అని ఈ అధ్యాయములో చివరి వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఇక 16వ కీర్తన మనం గమనించినప్పుడు ఇది మెస్సయ్యాకు అంటే క్రీస్తుకు సంబంధించినటువంటి మరి ఒక కీర్తనగా మనకు కనబడుచు ఉన్నది. ఈ 16వ కీర్తనలో భక్తుడైనటువంటి దావీదు ఏం చెప్తున్నాడు అంటే, నాకు దేవుడు మరియు ఆయన పిల్లలైనటువంటి పరిశుద్ధులు విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే నాకు కావాలి, ఇక ఎవరు కూడా నాకు అక్కర్లేదు అన్నట్లుగా ఈ 16వ కీర్తనలో భక్తుడైనటువంటి దావీదు మాట్లాడుచూ ఉన్నాడు. 2, 3 వచనాలు మనం చదువుకుంటే, నీవే నా ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారము ఏదీ కూడా లేదు అని యెహోవాతో నేను మనవి చేయుదును. నేను ఇలాగునందును, భూమి మీద ఉన్నటువంటి భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు అని కీర్తనకారుడు మాట్లాడుచు ఉన్నాడు. ప్రభునందు ఆత్మీయులరా, మనము ఒకరిని ఒకరు ప్రేమించుకున్నప్పుడు తద్వారా మనమందరము కూడా క్రీస్తు యొక్క శిష్యులమని లోకస్తులు గ్రహిస్తారు అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ విషయాన్ని తెలియచేశారు.
16వ కీర్తనలో 8వ వచనాన్ని మనం చదువుకుంటే, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచు ఉన్నాను, ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను అని కీర్తనకారుడు తెలియచేయచ్చు ఉన్నాడు. అయితే ఈ వచనము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి సంబంధించినదిగా భక్తుడైనటువంటి పేతురు గారు ప్రస్తావించారండి. ఇది అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనములో మనం చదువుకుంటే ఈ మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. మనము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క మాదిరిని అనుసరించి మనము చెప్పేటువంటి వాటిలో లేదా చేసేటువంటి వాటిలో దేవుణ్ణి మన ఎదుట మనము పెట్టుకోవాలి. అప్పుడు ఆయన మన కుడి హస్తమున ఉండి మనలను బలపరుస్తాడు. క్రీస్తునందు ప్రియులరా, దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణమైనటువంటి సంతోషం ఉన్నదండి. ఆయన కుడి చేతిలో నిత్యమైనటువంటి సుఖములు ఉన్నాయి అని ఈ 16వ కీర్తన 11వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. కాబట్టి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, దేవుని సన్నిధిలో మాత్రమే సంతోషము, ఆనందము పరిపూర్ణముగాను నిత్యముగాను ఉంటాయి. ఈ భూ సంబంధమైనటువంటి సుఖ సంతోషాలు ఏవైతే ఉన్నాయో అవి అల్పకాలము మాత్రమే ఉంటాయి. కానీ దేవుడిచ్చేటువంటి సంతోషము, ఆనందం ఏదైతే ఉందో అది పరిపూర్ణమైనది, అది నిత్యమైనది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. హెబ్రీ పత్రికలో రాయబడినటువంటి మాట, అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అని మోషే గారు తీర్మానించుకున్నట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే బైబిల్ గ్రంథము కూడా పాపము గురించి ఏం చెప్తూ ఉన్నది అంటే, పాపములో భోగం ఉన్నది, కానీ అది అల్పకాలము మాత్రమే ఉంటుంది, అది నిత్యముగా ఉండేది కాదు, అది పరిపూర్ణమైనది కాదు అని స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ విషయాలు మనకు తెలియచేయచ్చు ఉన్నాడు. మరికొన్ని విషయాలు మరుసటి ధ్యానంలో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.